నా పేరు మక్బుల్ బాషా. నాకు ఇద్దరు తలసేమి పిల్లలు ఉన్నారు. మేము ఆంధ్రప్రదేశ్లో నంద్యాల జిల్లా నుంచి వస్తున్నాము. ఆంధ్రప్రదేశ్లో నంద్యాల జిల్లానే కాదు, ప్రతి డిస్టిక్ నుంచి వస్తున్నారు ఇక్కడికి హైదరాబాద్ తలసేమియా సొసైటీకి. లాస్ట్ శ్రీకాళహస్తి, చెన్నై, ఈ ఒరిస్సా వాళ్ళు కూడా ఈ హాస్పిటల్కి వస్తున్నారు. ఫ్రీగా సేవ చేస్తున్నారు వీళ్ళు. బ్లడ్ ఫ్రీగా ఇస్తారు, ట్యాబ్లెట్స్ ఫ్రీగా ఇస్తారు. ఈ సంస్థ అనేది ఈ సంస్థ నుంచి చాలామంది పిల్లలకు పునర్జన్మ ఇస్తుంది. ఈ ఇటువంటి హాస్పిటల్ ఉన్నందుకు మా పిల్లలకు భవిష్యత్తు, మాకు కూడా భయం లేకుండా ఇక్కడికి వచ్చి బ్లడ్ ఎక్కించుకొని వెళ్తుంటాము. వేరే ఎక్కడైనా ఎక్కిస్తే కానీ కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి. ఈ హాస్పిటల్లో మాకు చాలా నూతనంగా పరీక్షలు, కొ- అన్ని టైం టు టైం పరీక్షలు, time to time blood, tablets ఇస్తూ మా పిల్లలకు పునర్జన్మ ఇస్తున్న ఈ తలసేమియా సొసైటీ హైదరాబాదు. ఏ, ఈ సొసైటీ వల్ల చాలామంది పిల్లలకు భయం లేకుండా జీవించగలుగుతున్నారు. ఈ సొసైటీ ఇచ్చే వైద్యం బాగా ఉంది. మా ఇద్దరి పిల్లలకు మేము ఫస్ట్లో నంద్యాలలో ఏడు సంవత్సరాల బ్లడ్ ఎక్కించుకున్నాము. ఆ ఏడు సంవత్సరాలు నరకయాతన చూసాం మేము. ఇక్కడ హాస్పిటల్ ఉందని మాకు రెండు వేల ఇరవైలో తెలిసింది లాక్డౌన్లో. దా లాక్డౌన్లో రాలేకపోయాం. ట్వంటీ ట్వంటీ వన్ నుంచి మేము కంటిన్యూగా ఇక్కడికే వస్తున్నాము. అప్పటి నుంచి మాకు భరోసా ఉంది, మా పిల్లలకు ఎటువంటి భయం లేదు. మా పిల్లలు జీవించగలుగుతున్నారంటే ఈ సొసైటీ నుంచి ఇచ్చే బ్లడ్, ట్యాబ్లెట్స్, వీళ్ళు ఇచ్చే ట్రీట్మెంట్, చాలా చాలా ట్రీట్మెంట్ బాగా ఉంది ఇక్కడ. ప్రతి ఒక్కరు ఇక్కడికే వస్తున్నారు. తలసేమియా, సికిల్ సెల్స్ వాళ్ళు, తలసేమియాకు సంబంధించి, సికిల్ సెల్స్కి సంబంధించి వీళ్ళ దగ్గర ట్రీట్మెంట్ ఏ వన్గా ఉంది. భయం లేదు, ప్రతి ఒక్కరు ఇక్కడికే వస్తున్నారు. చాలా ట్రీట్మెంట్ విషయంలో అయితే మాకు ఎటువంటి భయం లేదు, బాగుంది. నాష్టా ఇస్తారు, మధ్యాహ్నం భోజనం ఇస్తారు. మాకు ఎటువంటి ఫ్రూ- అప్పుడప్పుడు పిల్లల బర్త్డే సందర్భంగా ఫ్రూట్స్, అరటి పళ్ళు, పిల్లలకు అన్ని ఏమైనా ఆడుకునే వస్తువులు కూడా అప్పుడప్పుడు వీళ్ళు కండక్ట్ చేస్తుంటారు. వీళ్ళ వైద్యం మాకు బాగున్నందున మేము కంటిన్యూగా ఇక్కడికే వస్తున్నాం. మేము ఆంధ్రప్రదేశ్లో కర్నూలు, కర్నూలే ఇక్కడికి రెండు వందల పది కిలోమీటర్లు, నంద్యాల అయితే ఇంకా మూడు వందల అరవై కిలోమీటర్లు అవుతుంది. మేము మూడు వందల అరవై కిలోమీటర్ల నుంచి వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకొని మరీ వెళ్తుంటాం. ఈ ప్రయాణం అయినా కూడా మేము ఇక్కడికే వచ్చి, ఈ ప్రయాణం మాకు అంతగా కనిపించదు. ఎందుకంటే ఇక్కడ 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 ఇచ్చే ట్రీట్మెంట్ కొరకు మేము ఎంత ప్రయాణమైనా చేయగలం. మాది మూడు వందల అరవై కిలోమీటర్లే, కొంతమంది వెయ్యి కిలోమీటర్లు వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. ఒరిస్సా ఒరిస్సా ఆం- మన తెలంగాణకి మినిమం ఏం లేదన్నా పదహైదు వందల కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ నుంచి కూడా ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకొని పోతున్నారు.